ఓం నమః శివాయ. కార్తీక పురాణము 7వ అధ్యాయము ప్రారంభం. ఇంతకుముందు 6వ అధ్యాయంలో మనం ఒక వితంతురాలైన స్త్రీ ఆ బ్రాహ్మణులు చెప్పిన మాట విని తను కార్తీక మాస వ్రతం చేయడం, అలాగే తన జన్మను సార్థకత చేసుకోవడం, తను మోక్షాన్ని పొందడం, ఇవన్నీ విన్నాం కదా. ఇప్పుడు 7వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో మళ్ళా ఇలా చెప్తున్నారన్నమాట. జనక మహారాజా, కార్తీక మాసం గురించి, కార్తీక మాసం మహత్యం గురించి ఎంత చెప్పినా తనివి తీరదు. ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువుని సహస్ర కమలాలతో పూజించిన వారికి, అంటే 1000 కమలాలతో, 1000 కలువ పూలతో పూజించిన వారికి లక్ష్మీదేవి స్థిరంగా వాళ్ళ ఇంట నివసిస్తుందన్నమాట. డబ్బుకి ఎటువంటి లోటు ఉండదు అని దాని అర్థం. అలాగే తులసి దళాలతోని, బిల్వపత్రాలతోని, బిల్వపత్రాలంటే మారేడు పత్రాలతోని సహస్రనామ పూజ, అంటే సహస్రనామాలతో పూజ చేసిన వారికి కూడా అంతే పుణ్యం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో ఉసిరికి చెట్టు కింద సాలగ్రామాన్ని పెట్టి భక్తితో పూజ చేసి, అలాగే ఒక సద్బ్రాహ్మణుడికి ఆ ఉసిరికి చెట్టు కింద భోజనం పెట్టి, ఇంకా మీకు కలిగిన కాడికి పేదలకి కూడా భోజనాన్ని పెట్టి వారు కూడా భుజించాలి. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా వనభోజనాలు అధ్యాయంలో, కార్తీక మాసంలో ఉసిరికి చెట్టు కింద భోజనం చేస్తే చాలా మంచిదని. ఆ రకంగా పెట్టిన వారికి సర్వ పాపాలన్నీ కూడా నశించి వారి జన్మ అనేది ధన్యమవుతుంది. ఇలాగ కార్తీక మాసంలో నదీ స్నానాలు, దీపారాధనలు ఎవరైనా చేయలేని వాళ్ళు ఉంటే, అంటే చాలామందికి ఆరోగ్యం సహకరించదు, కొంతమందికి సమయం ఉండదు. అలా చేయలేని వారు ఎవరైనా ఉంటే ఉదయం అయినా సాయంత్రం అయినా మీకు దగ్గరలో ఏదైనా గుడి ఉంటే గుడి దగ్గరికి వెళ్ళి భక్తితో ఆ స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేయాలి. ఇది మగవాళ్ళు మాత్రమే చేయాలండి సాష్టాంగ నమస్కారం అనేది. అలా సాష్టాంగ నమస్కారం చేసుకొని మీ మదిలో కోరికల్ని స్వామివారికి చెప్పుకొని స్వామికి నమస్కారం చేసుకోవాలి. అలాంటి వారికి కూడా చాలా పుణ్యం లభిస్తుంది. అలాగే శివకేశవుల ఆలయాల్లో ఏ ఒక్క ఆలయానికి వెళ్ళినా పర్వాలేదండి, శివాలయంలో అయినా విష్ణాలయంలో కూడా ఇలా చేయొచ్చు. ఇంకాను భగవంతుడి దయ వల్ల మాకు డబ్బుకి ఎటువంటి లోటు లేదు అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే గుళ్ళో హోమాలు, దాన ధర్మాలు అలాంటివి చేసినా కూడా అశ్వమేధ యాగాలు చేసినంత ఫలం వస్తుందన్నమాట. అంటే పేదవారికి దాన ధర్మాలు చేయాలి, హోమాలు కూడా జరిపించుకోవాలి. మాకు కలిగింది పర్వాలేదు అనుకున్న వాళ్ళకి మాత్రమే అండి. ఇంకా పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది మన వాళ్ళు ఇలా చేయడం వల్ల. శివాలయంలో కానీ విష్ణుఆలయంలో కానీ జెండాని ప్రతిష్ఠించినచో వారి దగ్గరికి యమకింకర్లు కూడా రావడానికి భయపడతారన్నమాట. చాలా ఆలయాల్లో మనం చూస్తూ ఉంటాము జెండా అనేది ప్రతిష్ఠించుంటారు.
అలా జెండా ప్రతిష్ఠించిన వారికి పెద్ద గాలి వస్తే ఆ గాలికి బయట ఉన్న ధూళంతా ఎలా ఎగిరిపోతుందో అలా వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి ఇలా జెండా ప్రతిష్ఠించిన వారికి అని వశిష్ఠ మహర్షి చెప్తున్నారు. ఈ కార్తీక మాసంలో తులసి కోట దగ్గర ఆవు పేడతో అలికి వరిపిండి ముగ్గు పెట్టి దాని మీద ప్రమిదను పెట్టి దీపం వెలిగించాలి. తులసి కోట అంటే పెద్దగా కోట ఉండక్కర్లేదండి, ప్రతి ఒక్కరింట్లో కూడా తులసమ్మ అనేది ఉంటుంది కాబట్టి ఆ తులసమ్మ దగ్గర మీకు దొరికినట్లయితే ఆవు పేడ అలకొచ్చండి, లేదనుకుంటే నీళ్ళు జల్లి కొద్దిగా ముగ్గు పెట్టి దాని మీద దీపం వెలిగించుకోవాలి. ఇంకా మాకు వీలుగా ఉంది తులసమ్మను పెట్టుకోవడానికి సపరేట్గా ఒక ప్లేస్ ఉంది అనుకునే వాళ్ళైతే ఆ తులసమ్మ దగ్గర దీపం ఏదైతే పెడుతున్నామో ఆ దీపం కింద నవధాన్యాలు నువ్వులు అన్నీ వేసి దాని మీద పెద్ద ప్రమిద పెట్టి ఒత్తి వెలిగించుకుంటే ఈ ఒత్తి అనేది అఖండ దీపంలాగా వెలుగుతుంది. ఈ దీపాన్ని నందాదీపం అని కూడా అంటారు. ఈ విధంగా చేసి నైవేద్యం పెట్టి కార్తీక పురాణం అనేది చదువుకోవాలి. అక్కడ మనం ప్రతి అధ్యాయంలో చెప్పుకుంటున్నది ఏంటంటే ఈ నెల రోజులు కూడా కార్తీక పురాణాన్ని చదువుకోవాలి. చదవడం రాని వాళ్ళు కనీసం వినడమైనా చెయ్యాలి అని. ఇలా చేసిన వారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు అనేది ప్రసాదిస్తారు. అలాగే కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడిని జిల్లేడు పూలతో పూజిస్తే వారికి ఆయుస్సు అభివృద్ధి అవుతుందన్నమాట. ఇంకా సాలగ్రామానికి గంధం పెట్టి తులసి దళాలతో పూజించిన వారికి కూడా ఆ మహావిష్ణువు అనుగ్రహం కలిగి వారికి సిరి సంపదలకు లోటు లేకుండా కూడా ఉంటుంది. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో మళ్ళా ఇలా చెప్తున్నారన్నమాట. జనక మహారాజా, ఏ మానవుడైనా సరే వారికి ధనం ఎక్కువగా ఉండి, అంటే డబ్బులు బాగా ఉండి, ధనము ఉండి బలము ఉండి కార్తీక మాసంలో పూజలు ఎవరైతే చేయకుండా ఉంటారో అలాంటి మానవులు వచ్చే జన్మల్లో ఒక కుక్కగా పుట్టి ఇల్లు ఇల్లు తిరుగుతూ వారు చీ అంటూ కర్రలతో కొట్టిన దెబ్బలు తింటూ నీచ స్థితిలో బతుకుతాడనమాట. అయితే ఈ నెల రోజులు ఇలా పూజలు చేయడానికి శక్తి లేదు, చేయడానికి ఓపిక లేదు, శక్తి లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఒక్క కార్తీక సోమవారం రోజునైనా సరే శివకేశవుల్ని పూజించాలి. కార్తీక మాసంలో వచ్చే సోమవారంలో చాలా విశేషమైనవండి. కావున ఓ జనక మహారాజా, నీవు కూడా ఈ కార్తీక మాసం వ్రతం ఆచరించి తరించు అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెప్తారు. ఇది కార్తీక పురాణము 7వ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ.